రకరకాల మోడల్లో కొన్ని చెప్పిస్తాను. మసాలా టీ చెప్పాను, హెర్బల్ టీ చెప్పాను. అలా ఈరోజు ఇంకోటి తీసుకొచ్చింది ఏంటంటే ఇది కూడా టీనే, సుగంధ టీ. సుగంధ టీ, ఈ టీ వల్ల రక్తం ప్యూరిఫై కావడానికి, బ్లడ్ ప్యూరిఫై కావడానికి, హెల్తీగా ఉండటానికి, శరీరం డీటాక్సిఫై కావడానికి ఇది వాడుకోవచ్చు. నేచురల్ టీలు ఏమైనా వాడుకోవచ్చు అండి, దానివల్ల ఏం లేవు. మీరు ఎప్పుడైతే పాలు, పంచదార, చాయపత్తి వేసుకుని వాడతారో దానివల్లనే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ నేను చెప్పే దానివల్ల ఏముండదు. సుగంధ టీ ఇది ఎందుకు పెట్టామంటే దీంట్లో సుగంధ పాల మనం దీంట్లో యాడ్ చేస్తున్నాం. మనం సుగంధ పాలు అంటాం, నన్నారి అంటాం. అధిక వేడి తగ్గడానికి, రక్తశుద్ధి కావడానికి, హీట్ తగ్గిస్తుంది, బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తుంది. మనము వేసే సోడా అమ్మే వాళ్ళు కూడా సుగంధ పాల, నన్నారి సోడాని అమ్ముతూ ఉంటారు, అది వేస్తూ ఉంటారు, అదేనమాట. ఇది సుగంధ పాల అనేది. ఇది కావాల్సిన వస్తువులు. ఓకే, రాసుకోండి. సుగంధ టీ కావాల్సిన వస్తువులు: తులసి పొడి 100 గ్రాములు, పుదీనా ఆకుల పొడి 100 గ్రాములు, సుగంధ పాల చూర్ణం 100 గ్రాములు. తులసి, పుదీనా ఆకుల పొడి, సుగంధ పాల. ఓకే, తులసి, పుదీనా మన దగ్గర ఇంట్లోనే ఉంటాయి. అంత పొడి లేనప్పుడు మీరు మార్కెట్లో తీసుకొచ్చుకోండి. తులసి ఆకుల పొడి 100 గ్రాములు, పుదీనా ఆకులు తెచ్చుకొని ఎండబెట్టుకొని దాన్ని పొడి చేసుకొని 100 గ్రాములు, సుగంధ పాలు వచ్చి 100 గ్రాములు. దీంట్లో సొంటి ఒక చెంచా తీసుకోండి, 10 గ్రామ్స్. మిరియాల పొడి వచ్చి ఒక 10 గ్రామ్స్, సొంటి 10 గ్రాములు, మిరియాల పొడి ఒక 10 గ్రాములు, యాలకులు వచ్చి ఒక 10 గ్రాములు, ధనియాలు వచ్చి 10 గ్రాములు, మిరియాల పొడి 10 గ్రాములు, దాల్చిన చెక్క 10 గ్రాములు. ధనియాలు 10 గ్రాములు, ఇలాచీలు 10 గ్రాములు, దాల్చిన చెక్క 10 గ్రాములు, సొంటి 10 గ్రాములు. ఎన్నైనా మొత్తం 5 ఐటమ్స్ అయినాయి. మిరియాలు, దాల్చిన చెక్క, సొంటి, యాలకులు, ధనియాలు. ఇవన్నీ మూడేమో 100 100 గ్రాములు ఉన్నాయి. తులసి, పుదీనా, సుగంధపాల ఈ కలిపేసుకొని నిల్వ చేసి పెట్టుకొని మీరు ఇది టీ లాగా చేసుకొని వాడండి. రక్తశుద్ధి అవుతుంది, శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది, ఎందుకంటే సుగంధ పాల ఉన్నది. ఓకే, మొటిమలు, మచ్చలు, గుల్లలు ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తగ్గుతాయి. ఇది నేచురల్గా మనం తయారు చేసుకున్న హెర్బల్ టీ. దీనిని అవసరాన్ని బట్టి రోజుకు 1 టైం కానీ 2 టైమ్స్ కానీ మీరు వాడండి. ఇది అయిపోగానే మళ్ళీ తయారు చేసుకుని వాడండి. మీ ఇంటికి బంధుమిత్రులు ఎవరైనా వచ్చేటప్పుడు మీరు టీ కాఫీలు ఇవ్వకుండా ఇలాంటి కొత్త రకం ఇవ్వండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ అడుగుతారు, ఏం చేసి చేశారు అని చెప్పేసి. వాళ్ళకు కూడా క్యూరియాసిటీ ఉంటుంది, ఏం చేశారబ్బా దీంట్లో ఏమేం కలిపారు అని అడిగినప్పుడు వాళ్ళకు కూడా ఫార్ములా చెప్పండి. ఓకే, మంచిది అన్నీ పంచుకోవాలి, మనలోనే ఉంచుకోకూడదు. అందుకోసమే నేను Arogyamasthu యూట్యూబ్ ఛానల్ని మీ ముందుకు తీసుకొచ్చి కొత్త కొత్త వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చి ఆదరించినందుకు.